నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir. ఇప్పుడు వ్యవసాయ సలహా మండలి డైరెక్టర్.
Thank you sir.
తాతలకు కానీ, వితంతువులకు కానీ, వికలాంగులకు కానీ, చేనేతలకు కానీ అవసరం ఉన్నటువంటి వయసులో అవసరం ఉన్న వ్యక్తులకి ఆర్థిక సహాయం అందించేటటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఈ పెన్షన్ కార్యక్రమం. అలాంటి ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పొన్నూరులో ఏర్పాటు చేసి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు శ్రీ కిలారి రోశయ్య గారికి, వేదిక మీద ఉన్న ఇతర ప్రజాప్రతినిధులకి, నా సహచర అధికారులకి, విచ్చేసిన లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారం. ఇప్పుడే చాలా సుదీర్ఘంగా కూడా మాట్లాడాను. నేను చెప్పాలనుకున్న పాయింట్స్ ఏంటంటే, కేవలం మీ అందరికీ తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యతనిచ్చి అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి విషయం. మన పెన్షన్స్ ఒకటి వచ్చేటప్పటికే దాదాపుగా జిల్లాలో రెండు లక్షల అరవై ఐదు వేల నూట తొంభై ఆరు కుటుంబాలకి, అంటే అంతమంది వ్యక్తులకి పెన్షన్ అమౌంట్ ఇవ్వబోతున్నారు. ఇప్పుడు ఈ నెల నుంచి ఈ అమౌంట్ డెబ్బై ఎనిమిది కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు ప్రతి నెల మన జిల్లాలో ఇప్పుడు నేను చెప్పిన వైఎస్ఆర్ పెన్షన్ కానుక రూపంలో అందజేయబోతున్నాం. సో ఇది ఒక సైడు మొత్తం పెంచితే అంటే రెండు వేల నుంచి రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై నుంచి రెండు మూడు వేల వరకు పెంచిన తర్వాత ఈ అమౌంట్ ఇప్పుడు డెబ్బై ఎనిమిది కోట్ల ముప్పై ఒక్క లక్షలు నెలకి చేరింది ఈ ఒక్క పథకం ద్వారా ఇప్పుడు మనకి ఇస్తున్నటువంటి డబ్బు. అలానే ఒక సైడ్ పెన్షన్స్ కూడా అర్హత ఉన్న వాళ్ళు చాలా మంది అర్హత ఉండి అప్లై చేసుకునే విధానం తెలియకనో లేదా వారికి శాంక్షన్ అవ్వడం ఏ రకంగా అవుతుందో తెలియకుండా అనేక రకాలైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులను అధిగమిస్తూ ఈరోజు మీ స్థానిక సచివాలయాల్లో మీ వాలంటీర్కి కేవలం మీకు అరవై సంవత్సరాలు నిండితే వృద్ధాప్య పెన్షను, లేదా ఏదైనా దురదృష్టవశాత్తు భర్త కోల్పోయినా లేదా భర్త లేకపోయినా వితంతు కానీ లేదా ఒంటరి మహిళలు కానీ, అలానే యాభై సంవత్సరాలు పైబడితే మనకి వీవర్స్ కానీ, ఇలాగా అర్హతను బట్టి కేవలం ఒక మీరు ఒక మాట మీ వాలంటీర్ కానీ లేదా సచివాలయంలో కానీ చెప్తే వారే అక్కడ మీ అప్లికేషన్ దరఖాస్తు కూడా నింపి అప్లై చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ రోజు కొత్తగా మూడు వేల ఏడు వందల డెబ్బై మూడు పెన్షన్లు మళ్ళీ అర్హత వచ్చిన వాళ్ళందరికీ కూడా కలిపి ఈ డబ్బు ఇవ్వబోతున్నాం. అలానే దీనికి ముందు ఒక ఆరు నెలల ముందు చూసుకుంటే దాదాపు ఎనిమిది వేల పైన కొత్త పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. అంటే ప్రతి ఆరు నెలలకు ఒకసారి అర్హత వచ్చిన వారందరినీ కూడా ఈ లిస్టులో కలుపుకుంటూ వారందరికీ కూడా అన్ని కార్యక్రమాలు, అన్ని సంక్షేమ కార్యక్రమాలు అందజేస్తున్నటువంటి వ్యవస్థ మన రాష్ట్రంలో ఉంది. ఆ వ్యవస్థలో మేమందరం కూడా భాగస్వామ్యం అవడం అన్నది చాలా సంతోషంగాను గర్వంగాను ఉంది. అలానే ప్రజలందరికీ కూడా ఎప్పటికప్పుడు ఇబ్బందులు లేకుండా ఆ ఇబ్బందుల్ని అధిగమించడం కోసం ఈ సచివాలయ వ్యవస్థ ద్వారా మనం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాం. ఇప్పుడే పెద్దలు ఎమ్మెల్యే గారు చెప్పినట్టుగా ఇందులో వచ్చే చాలా మొత్తం గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకానొక సందర్భంలో వీళ్ళు మందులకు వాడుతున్నారు, ఈ వచ్చినది వాళ్ళకి ఆరోగ్యానికి సంబంధించినటువంటి జబ్బుల కోసం ఖర్చు చేస్తున్నారని తెలిసి ఫ్యామిలీ డాక్టరు ప్రతి గ్రామంలో విలేజ్ హెల్త్ క్లినిక్ ఒకటి ఉండాలి, అలానే ప్రతి మండలంలో ఒక పిహెచ్సి కాదు రెండు పిహెచ్సిలు ఉండాలి, వాటిలో పూర్తి స్థాయిలో సిబ్బంది ఉండాలి, డాక్టర్ల దగ్గర నుంచి నర్సుల వరకు లేదా అటెండర్ వరకు అందరు పూర్తి స్థాయిలో ఖాళీలన్నీ నింపి వైద్య రంగాన్ని బలోపేతం చేయాలి. దీంతో పాటుగా ఫ్యామిలీ డాక్టర్ అని కేవలం డబ్బున్న వాళ్ళకు లేకపోతే కొంత స్థాయి ఉన్న వాళ్ళకు అందుబాటులో ఉన్నటువంటి ఈ ఫ్యామిలీ డాక్టర్ అనే కాన్సెప్ట్ ప్రోగ్రామ్ని సాధారణ ప్రజలకు కూడా ఉండాలి అని ఫ్యామిలీ డాక్టర్ని తీసుకొని వచ్చి గ్రామాలలో మనకి సర్వీస్ ఇవ్వడం, దాన్ని మించి ఇప్పుడు జగనన్న ఆరోగ్య సురక్ష అనే ఒక కార్యక్రమాన్ని మీ అందరూ చూసే ఉంటారు. నలభై ఐదు రోజుల పాటు వార్డు వార్డున గ్రామ గ్రామాన మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. దీంట్లో ముఖ్యంగా స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చి, అట్లానే మనకి అవసరమైన కంటికి సంబంధించిన డాక్టర్లు వచ్చి, లేదా ఎముకలకు సంబంధించిన డాక్టర్లు వచ్చి, రకరకాలుగా జనరల్ సర్జన్స్ కానీ వీళ్ళందరూ వచ్చి గ్రామాలలో ఉండి దగ్గరుండి చూసి అవసరమైన వాళ్ళకి అద్దాలు, అవసరమైన వాళ్ళకి అవసరమైన మందులు ఇవ్వడం, దీనికి మీరు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు అని గవర్నమెంటే, ప్రభుత్వమే నూట ఐదు రకాల మెడిసిన్స్ కూడా మన క్యాంపుకు పంపించి ఇవ్వడం జరిగింది. అది ఒక ఫేజ్ అయిపోయింది.
రెండో విడత ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని కూడా ఈ రోజు నుంచి ప్రారంభిస్తున్నాం జిల్లాలో. రాష్ట్ర వ్యాప్తంగా ఇది గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి ఆరు నెలలకు ఒకసారి ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని నిర్వహించాల్సిందిగా ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన నేపథ్యంలో మన జిల్లాలో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మళ్ళీ గ్రామ గ్రామంలో స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చి మీ దగ్గర వచ్చి చూసి టెస్టులు ఉచితంగా చేసి మందులు ఉచితంగా ఇచ్చి then మీకు అవసరమైతే రెఫర్ చేసి వేరే హాస్పిటల్ పెద్ద హాస్పిటల్కి అక్కడ పంపి అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ద్వారా మీకు ఉచితంగా వైద్యాన్ని అందించేటువంటి సదుపాయం. కాబట్టి మీరు ఇప్పుడు వచ్చేటటువంటి పెన్షన్లో మీ ఆరోగ్యానికి కోసం ఏ రకమైన ఖర్చు కూడా చేయాల్సిన అవసరం లేకుండా ఇది పూర్తిగా మీరు ఉపయోగించుకునేటటువంటి సదుపాయం. అలానే దీంతో పాటుగా ఆరోగ్యశ్రీ కార్డులు ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, ఇరవై ఐదు లక్షల వరకు లిమిట్ పెంచారు. అట్లానే ప్రొసీజర్స్ తొమ్మిది వందలు వెయ్యి ఉన్న ప్రొసీజర్స్ని మనం మూడు వేల రెండు వందల మూడు వేల రెండు వందల యాభై పైగా ప్రొసీజర్స్ అన్నిటికీ అంటే చికిత్సలు అన్నిటికీ కూడా వర్తింపజేస్తూ దాదాపుగా ఇంకా ఇందులో కవర్ కానీ ప్రొసీజర్ కానీ ఇంతకు మించి అవసరం వచ్చే పరిస్థితి కానీ ఉండకుండా ఆరోగ్యశ్రీని పూర్తి స్థాయిలో విప్లవాత్మకంగా మార్పులు తీసుకొని వచ్చి ఆ కార్డులన్నీ కూడా మళ్ళీ మీకు అందిస్తున్నాం. నాకు తెలిసి ఇప్పుడు మన ప్రా మన ప్రాంతంలో పొన్నూరులో కూడా ఈ కార్డుల పంపిణీ కూడా జరుగుతూ ఉంది. నేను ప్రజాప్రతినిధులందరినీ అధికారులందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ప్రజలందరినీ దయచేసి ఈ ఆరోగ్యశ్రీకి సంబంధించిన పూర్తి స్థాయిలో అవగాహన కల్పించే కార్యక్రమం చేయండి. చాలా అవసరం ఇది. దీనికి తెలియకపోవడం వల్ల ఎవరైనా సరే ఇప్పుడు ఈ వృద్ధాప్య పెన్షన్ రూపంలో కానీ లేదా ఇతరత్ర సంక్షేమ కార్యక్రమంలో వచ్చే డబ్బు ఆ మళ్ళీ వ్యాధుల కోసం ఖర్చు పెట్టుకోకూడదు. దీనికి పూర్తి స్థాయిలో ఆరోగ్యశ్రీ ఉంది. అలానే ఆరోగ్య సురక్ష కార్యక్రమం మన గ్రామ గ్రామాన జరుగుతుంది. ఫ్యామిలీ డాక్టర్ ఉంటారు. ఇన్ని కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి వాటి మీద అవగాహన కల్పించాలని చెప్పి.